నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. Hanuma జయంతిని పురస్కరించుకుని జి కొండూరు మండల హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో శోభాయాత్ర ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా దుగ్గిరాలపాడు గ్రామం నుండి జి కొండూరు వరకు మహా బైక్ ర్యాలీ కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హిందూ సోదరులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారని నిర్వాహకులు తెలియజేశారు. అంతేకాకుండా జనసేన అధికార ప్రతినిధి అక్కల రామ్మోహన్ గాంధీ, బీజేపీ ఇన్ఛార్జి నూతలపాటి బాలకోటేశ్వరరావు కూడా ఆద్యంతము ర్యాలీలో పాల్గొని హిందూ ధర్మం పట్ల తమ విశ్వాసాన్ని ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ బంధువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశారు నిర్వాహకులు. ఆ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తుంది.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
చిరునవ్వులు చిందే అధరం.
నుదిటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
చేస్తా, యుద్ధం చేస్తా, మనకు ఆదర్శం ఎవరని చెప్పాడు? హనుమాన్. ఈ హనుమాన్ శోభాయాత్ర కూడా ఇవాళ స్టార్ట్ అయింది. నిరంతరం దేదీప్యమానంగా ఎంతెంత కొట్టిడంత జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై రమారమణ గోవిందో, భద్రాచలవాస గోవిందో, అయోధ్యవాస గోవిందో, జై సీతారామచంద్ర ప్రభుకి జై, పవన సుత హనుమాన్కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అసలు గుడిలో కొట్టే కదా.
క్రమ పద్ధతిలో ఎదురు వచ్చే
అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా.
భారతదేశపు పౌరుడిగా,
అరే కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడినే కట్టాలి,
రాముని గుడినే కట్టాలి.
అరే బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. గుండెల నిలబర రాముని రూపం,
గుండెల నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
గుండెల నిలబర రాముని రూపం,
గుండెల నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అరే గుడినే గట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
తూటాలు ఎదురైన తల్వారు
అరే తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, దోషంతో రొమ్ము విరిసి ముందు నడవరా, శ్రీరాముని గుడి గట్టెదాకా నిదురబోకురా. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. అరే కేసరి తిలకం నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు,
హనుమంతుని జెండా చేతిల బట్టు,
మంతుని జెండా
అరే కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు.
ఈ మూడు సముద్రాల మధ్యలో ఎవరైతే ఉన్నామో, ఎవరైతే జీవన విధానం ఉందో, అందరినీ కలుపుకొని నడిచే వ్యవస్థ అయితే ఉందో అది హిందుత్వం. ఆ హిందుత్వంలో బలంగా ఉన్నప్పుడే మన దేశం బలంగా ఉంటది. ఈ దేశం ప్రపంచ
మన హిందూ సోదరులందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. రెండోది ఏంటంటే పరిస్థితుల ప్రభావం వల్ల
దేవస్థాన ప్రాంగణంలో ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. కావున భక్త మహాశయులు స్వామివారి దర్శనం చేసుకోవడం.
గ్రామ గ్రామాన్ని కూడా మనం ఈ దేశంలో ఏం కోల్పోయాం, ఇప్పటిదాకా మనకి ఏమి కావాలి అనే విషయాన్ని ఇవాళ భారతదేశం మొత్తం కూడా చర్చించుకునే పరిస్థితి. నిన్న పహల్గామ్ యొక్క దాడి ఎప్పుడైతే జరిగినాయో, ఎప్పుడైతే మన హైందవ స్త్రీల యొక్క పసుపు కుంకాల్ని భర్తని భార్య ముందే కాల్చి చంపారో, అప్పుడు మనకి మన దేశంలో ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి యువకుడు కూడా మనకు ఫస్ట్గా గుర్తొచ్చే, కష్టాల్లో గుర్తొచ్చే వ్యక్తి మనకి వాళ్ళ హనుమంతుడు. ఆ హనుమంతు జయంతి సందర్భంగా ఇవాళ గ్రామాలందరూ కూడా హనుమంతుడిని తలుచుకోవటం, హనుమంతు జయంతిని నిర్వహించుకోవటం, మనందరం సంఘటితంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితులు వచ్చినా మనం ఎదుర్కోవాలంటే మనకి ఆదర్శం హనుమంతుడు అనే విషయాన్ని వాళ్ళందరూ గుర్తుంచుకోబట్టే ఇవాళ అందరూ కలిసి ఇవాళ శోభాయాత్రలో ఈ రకంగా పాల్గొన్నారనే విషయాన్ని ఇవాళ అర్థమవుతుంది. ఇవాళ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ఇది మొన్న తిరంగా యాత్ర ఎలా జరిగిందో, గ్రామ గ్రామాన్ని కూడా త్రేతాయుగం నుంచి ఉన్న శ్రీరామచంద్రుల వారు ఆయన యొక్క రామరాజ్యం ఏ రకంగా ఉందో, ఇవాళ ప్రజలందరూ కూడా రాజ్యాన్ని పరిపాలించే నాయకులు ఏ విధంగా ఉండాలనే విషయంలో కూడా చర్చించుకుంటున్నారు. ఈ దేశాన్ని ఎలా కాపాడుకోవాలనే విషయాన్ని కూడా ఇవాళ చర్చించుకున్నారు. అందులో భాగమే ఇవాళ రాములు వారిని తలుచుకున్న, ఇవాళ హనుమంతుని తలుచుకున్న విషయం గ్రామ గ్రామాన్ని తలుచుకున్నారు. కాబట్టి ఇవాళ ఈ శోభాయాత్ర ఇంత సక్సెస్ అయింది. రాబోయే రోజులు ఇంకా మరింత ఈ యొక్క దేశం కోసం ఈ యాత్ర అన్నట్టుగా గ్రామంలో యువకులందరూ కూడా రామ దండులాగా కదిలొచ్చినట్టుగా ఇవాళ కనపడతా ఉంది. ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హనుమాన్ జయంతి సందర్భంగా మన మైలవరం నియోజకవర్గంలో జి కొండూరు మండలంలోని దుగ్గిరాలపాడు గ్రామం నుండి జి కొండూరు వరకు హనుమాన్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ ర్యాలీ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో మన రాంబాబు గారు, శ్రీనివాస్ గారు, తిరుపతిరావు గారు, అట్లాగే రామారావు గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకించి వారికి హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక ధర్మానికి సంబంధించినటువంటి యాత్ర అంటే రకరకాలైనటువంటి అభిప్రాయాలు వస్తాయి. ఇందులో రాజకీయాలుగా కానీ మతం పరంగా కానీ అనేక రకాలైనటువంటి అడ్డంకులు కలిగిస్తూ ఉంటారు. కొన్ని స్థానికంగా పర్మిషన్స్ కూడా ఇవ్వని పరిస్థితి ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా ఛేదించుకొని మరి వాళ్ళ బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకించి వారికి అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే మన ధర్మం సనాతన ధర్మం ఉందో దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. రాజకీయాలు వేరు, కులం వేరు, మతం వేరు. ఎవరి మతం వాళ్ళది, ఎవరి కులం వాళ్ళది, ఎవరి పార్టీ వాళ్ళది. అలాగని చెప్పి మన ధర్మాన్ని కించపరిచినప్పుడు మనం నోర్లు మూసుకొని ఇతర మతాలని ఏదన్నా ఇబ్బంది కలిగితే మనం అందరికన్నా ముందు అక్కడ ఉండటం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళ మతాలను గౌరవించుకుంటూ మన మతాన్ని మనం కాపాడుకుంటూ అందరూ కూడా ఈ భారతదేశంలో బతికే విధంగా మనం ఆలోచించాలి తప్పితే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువగా చూసే ఆలోచననే మనం రాజకీయ నాయకులు ముందుగా ప్రత్యేకించి రాజకీయ నాయకులు మారాలి. ఒకళ్ళకి ఒక రకంగా ఒకరికి ఒక రకంగా చూసే ఆలోచన ధోరణి మారాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఏదైతే సనాతన ధర్మం ఉందో రాబోయే రోజుల్లో మరి ఆయన మా నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో ఇంకా ఈ ముందుకెళ్ళి ఈ ఐక్యత భావన మరి ఇటీవల కాలంలో మనం చూసాం. ఖచ్చితంగా ఇట్లా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా ఆయన పదే పదే చెప్తా ఉంటారు, మన ధర్మాన్ని మనం రక్షించుకోలేనప్పుడు మనం ఎలా ధర్మంలో మన వ్యక్తులు అవుతాం? ఇతర ధర్మాలు మనం అవమానపరచొద్దు, కానీ మన ధర్మాన్ని గౌరవించుకోకపోతే అది మనం తప్పు అయిద్ది. ఆయన పదే పదే చెప్తా ఉంటారు. ఎక్కడా కూడా భారతదేశంలో మీరు చూసుంటారు, ఒక రాజకీయ నాయకుడు అలా బలంగా ధర్మం గురించి మాట్లాడుతున్నది ఆషామాషా కాదు. ఖచ్చితంగా అటువంటి స్ఫూర్తిని మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుల స్ఫూర్తిని మనం చూసుకొని ఖచ్చితంగా మనం ధర్మాన్ని మనం కాపాడుకోవాలని ఈ అవకాశం కల్పించి యాత్ర దిగ్విజయం చేసిన అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, నమస్కారం.